శ్రీ లహరి కృష్ణ దివ్య సముఖంలో భాగంగా ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు మెదక్ జిల్లా కేంద్రం మెదక్ పట్టణంలోని న్యూ భారత్ ఫంక్షన్ హాల్లో అమృత మంజరి అంకురం రెండవ భాగం ఆధ్యాత్మిక పుస్తకం ఆవిష్కరణ నిర్వహిస్తున్నట్లు మెదక్ జిల్లా ఇన్ఛార్జి రవీందర్ తెలిపారు.
ఒకే దేవుడు ఒకే దేశం అనే సిద్ధాంతంను భారతదేశం అంతటా చాటి చెప్పుచు, ముఖ్యంగా మన దేశ సామాజిక ప్రగతికి, మన రాష్ట్ర అభివృద్ధికి, దేశ ప్రజలందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మనుజ చేయుటకు మనుజతాశ్రమం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రజలు జాతి, మత, కుల భేదం లేకుండా వచ్చి పాల్గొంటున్నారు. వీరి సిద్ధాంతము భగవంతుడు ఒక్కడే. వేద గ్రంథములైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ మరియు సమస్త వేద పురాణములు కూడా ఏకైక భగవంతునిచే మానవాళి సుభిక్షం కొరకు ప్రసాదించబడినవి. ఎటువంటి జాతి, మత, కుల భేదం లేకుండా అన్ని వేద గ్రంథములను అందరు చదివితేనే దేశీయ సమైక్యత సాధ్యం. ఈ సిద్ధాంతం వెంబడించుచున్న పలు వేల భక్తులు, వక్తలు, ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది మాత్రమే కాకుండా మనుజ్యోతి ఆశ్రమ స్థాపకులు శ్రీమన్ నారాయణ శ్రీ లాలికృష్ణ గారి అమృత మంజరి రెండో భాగం అను పుస్తక విడుదల చేయబడును. ఈ ఆధ్యాత్మిక సమావేశంలో ముఖ్య అతి ముఖ్య అతిథులుగా శ్రీ రిటైర్డ్ శంకర్రావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల శేషారెడ్డి గారు మరియు అడ్వకేట్ శ్రీ బోయిని శ్రీనివాస్ గారు, అనేక మంది ఆధ్యాత్మిక ప్రసంగికులు పాల్గొంటున్నారు. మెదక్ ప్రాంతంలోని పలు భక్తులు కలుసుకుంటున్నారు. ఈ పత్రిక విలేకరులు అంతే.